Manchu Vishnu dream project Kannappa. Mahabharata serial fame director Mukesh Kumar Singh దర్శకత్వం వహించిన ఈ సినిమా దాదాపు మూడు వందల కోట్ల బడ్జెట్తో సీనియర్ నటుడు మోహన్ బాబు నిర్మించారు. ఈ చిత్రంలో ప్రభాస్, మోహన్ బాబు, మోహన్ లాల్, కాజల్, అక్షయ్ కుమార్, ఐశ్వర్య రాజేష్, శరత్ కుమార్, బ్రహ్మానందం, మధుబాల, యోగి బాబు కీలక పాత్రలు పోషించిన సంగతి తెలిసిందే. జూన్ ఇరవై ఎనిమిదిన ప్రపంచవ్యాప్తంగా గ్రాండ్గా విడుదలైంది. మొదటి రోజు నుంచే ఈ సినిమాకు పాజిటివ్ రివ్యూ వస్తున్నాయి. ముఖ్యంగా ప్రభాస్ ఎంట్రీ, మోహన్ బాబు యాక్టింగ్, మోహన్ లాల్ అలాగే అక్షయ్ కుమార్ యాక్టింగ్ ప్రేక్షకులు ఆకట్టుకున్నాయి. అలాగే క్లైమాక్స్ చివర్లో ఇరవై నిమిషాలు విష్ణు నటన గూస్ బంప్స్ అంటున్నారు. ఇప్పుడు ఈ సినిమాలో ఇతర భాష నటీనటులు సైతం కీలక పాత్రలు పోషించిన సంగతి తెలిసిందే. కన్నప్ప చిత్రానికి ఒక్కొక్కరు ఎంత పారితోషికం తీసుకున్నారనే వార్త ఇప్పుడు ఫిలిం వర్గాల్లో చక్కర్లు కొడుతుంది. అలాగే ఈ చిత్రంలో నటించినందుకు ప్రభాస్ ఒక్క రూపాయి పారితోషికం తీసుకోలేదని, తాను అడగ్గానే ఇందులో నటించేందుకు ఒప్పుకున్నాడంటూ గతంలో విష్ణు చెప్పిన సంగతి తెలిసిందే. ప్రభాస్ మాత్రమే కాదు, పాపులర్ స్టార్స్ సైతం ఈ సినిమాలో నటించేందుకు పారితోషికం తీసుకోలేదట. ఇంతకీ వారెవరో ఇప్పుడు తెలుసుకుందాం. ప్రభాస్ కాకుండా ఈ సినిమాకు పారితోషికం తీసుకోకుండా నటించిన మరో యాక్టర్ మోహన్ లాల్. ఈ చిత్రానికి ఒక్క రోజు మాత్రమే షూటింగ్లో పాల్గొన్నారట. అందుకు రెమ్యునేషన్ తీసుకోలేదట. అలాగే ప్రభాస్ పాత్ర దాదాపు ముప్పై నిమిషాల పాటు ఉంటుంది. ఇందులో రుద్ర పాత్రలో డార్లింగ్ కనిపించిన తీరు మంచు విష్ణు, ప్రభాస్ మధ్య వచ్చే సీన్స్కే హైలైట్స్. ప్రస్తుతం చేతినిండా సినిమాలతో బిజీగా ఉన్న ప్రభాస్ కన్నప్ప కోసం తన టైం కేటాయించారని. ఇదిలా ఉంటే ఈ సినిమాలో శివుడి పాత్రలో కనిపించారు అక్షయ్ కుమార్. ఆరు కోట్ల పారితోషికం తీసుకున్నారట. అలాగే కాజల్, శరత్ కుమార్, బ్రహ్మానందం వంటి స్టార్స్ అతిథి పాత్రలో కనిపించినందుకు ఒక్కొక్కరు ఒక్కొక్క కోటి రూపాయల రెమ్యునేషన్ తీసుకున్నట్లు సమాచారం. ఇందులో తమిళ బ్యూటీ ప్రీతి ముకుందన్ కథానాయికగా నటించింది. ఈ సినిమా ఎక్కువ భాగం న్యూజిలాండ్లో షూటింగ్ జరిగినట్టు సమాచారం.